Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I am a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Guys ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ మహర్నవమి శుభాకాంక్షలు. దసరా నవరాత్రులు ఎండుకొచ్చేసినాయి. ఇంకా రేపు మనం విజయోత్సవం జరుపుకుంటాము, విజయదశమి. సో అందరికీ ఈరోజు మహర్నవమి శుభాకాంక్షలు. అండ్ ఏంటి ఈరోజు టాపిక్? తమ్నాలు చూస్తున్నారు, అర్థమై ఉండాలి టాపిక్ ఏంటి అని. ఆల్కహాల్ అనేది మనిషి జీవితంలో ఎంత, ఎలా, ఏ విధంగా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది అనేది ఈరోజు నేను సింపుల్ కొన్ని పాయింట్స్ నేను మీకు ఆస్ట్రాలజికల్గా ఎలా ప్రభావం చూపిస్తుంది అనేది నేను కొద్దిగా వివరంగా చెప్పబోతూ ఉన్నాను. అండ్ అలాగే ఈరోజు కమ్యూనికేషన్ సిగిల్ ఒకటి ఉండింది. ఇన్స్టెంట్గా మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ అనేది మీరు అట్రాక్ట్ చేసేదానికి అది చూపిస్తాను, ఎలా రాయాలి ఏంటి అనేది. అండ్ అలాగే ఈరోజు టాపిక్ సారీ రీడింగ్ వచ్చేసి ఫీలింగ్స్, ఎనర్జీస్, current feelings. మీ పర్సన్ మీ సారీ మీ పర్సన్ current feelings, ప్రజెంట్ తన సిచ్యువేషన్ ఏంటి, తన లైఫ్లో ఏం నడుస్తుంది అనేది చూడబోతూ ఉన్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. And కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అండ్ అలాగే ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము, దానికి కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ అనేవి మీకు షేర్ చేయబడతాయి. ఓకే, అండ్ మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells and reiki healing, ఈ సర్వీసెస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మనల్ని కాంటాక్ట్ చేయండి, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. ఓకే, సో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆల్కహాల్ now generation అదొక ఫ్యాషన్ అయిపోయింది. ఆల్కహాల్ అంటే ఏంటి? డ్రింకింగ్ చేయడం, డ్రింక్స్ చేయడం, ఆల్కహాల్ని తీసుకోవడం. టీనేజర్స్ నుంచి సీనియర్ మోస్ట్, లోవర్ పీపుల్ నుంచి హై స్టేటస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇదొక ప్యాషన్ అయిపోయింది ఆల్కహాల్ అనేది తీసుకోవటం. కానీ అదే ఆల్కహాల్ మన జీవితాలపైన, మన మీద ఆస్ట్రాలజికల్గా ఎలా ప్రభావం చూపిస్తుంది అనేది ఈరోజు టాపిక్. నేను దాని గురించే చెప్పబోతూ ఉన్నాను.
ఆల్కహాల్ అనేది ప్యాషన్ అయిపోయింది కదా ఇప్పుడు. తీసుకోవడం తీసుకో తీసుకున్న వాళ్ళు ఈ నో జనరేషన్లో ఆల్కహాల్ తీసుకోకపోతే వాడు ఒక వేస్ట్ ఫెలో, ఇట్లా అయిపోయింది now generation be like. So అసలు ఎందుకు ఆల్కహాల్ని మన జీవితంలోకి తీసుకురాకపోవడమే మంచిది. ఎప్పుడైతే మనం దాన్ని మన లైఫ్లోకి ఆహ్వానిస్తామో అప్పటి నుంచి మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు అనేది ఈరోజు నేను చెప్పబోతూ ఉన్నాను. ఈ వీడియో చూసిన తర్వాత అయినా కొంతమంది చేంజ్ అవుతే నాకు గొప్పే. తెలుసుకోవాలి ఏ విషయమైనా కూడా. Okay, now generation women and men అని భే భేదాలు అనేవి లేవు, కామన్ అయిపోయింది. సో అది ఎందుకు తీసుకోకూడదు, తీసుకుంటే ఎట్లాంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ని మీరు మీ లైఫ్లో ఫేస్ చేస్తారు, ఎందుకు అనేది నేను ఈరోజు చెప్పబోతూ ఉన్నాను. ఆల్కహాల్ అనేది డెస్ట్రాయిడ్స్ని తీసుకొస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు డ్రింక్ చేయటం, మందు తాగటం అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారో మీ లైఫ్లో డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఎందుకు? ఆల్కహాల్ అనేది మీ ఎమోషనల్, మీ మైండ్ మైండ్ మీరు ఎప్పుడైతే ఆల్కహాల్ని తీసుకుంటూ ఉంటారో మీరు రెస్ట్లెస్గా తయారవుతూ ఉంటారు. అదనేది మిమ్మల్ని ఎమోషనల్ క్లారిటీ అనేది మీకు దూరం చేస్తూ ఉంటుంది. ఎందుకు అంటే ఆల్కహాల్ ఎప్పుడైతే మీరు తీసుకుంటూ ఉంటారో అది మీ మైండ్ని రెస్ట్లెస్గా తయారు చేస్తూ ఉంటుంది. ఎందుకు అని అంటే ఆల్కహాల్ అనేది మూన్ బ్లెస్సింగ్స్ అంటే చంద్రగ్రహ ప్రభావాన్ని మీ పైన బ్లెస్సింగ్స్ అనే వాటిని తగ్గిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మూన్ బ్లెస్సింగ్స్ మీకు తగ్గిపోతూ ఉంటాయో అప్పుడు మీకు ప్రశాంతత అండ్ క్లారిటీ, క్లియర్గా మీరు ఆలోచించలేరు, కన్ఫ్యూజన్లో ఉండిపోవడం, డెసిషన్స్ మేకింగ్లో కానీ సిచ్యువేషన్స్ని డీల్ చేయడం కానీ మెంటల్గా మీరు రెస్ట్లెస్ అయిపోతారు. మీకు ఇవన్నీ ప్రశాంతత అనేది మీ లైఫ్లో దూరం అయిపోతుంది ఎప్పుడైతే మూన్ ఎనర్జీ, మూన్ బ్లెస్సింగ్స్ మీకు తగ్గిపోతూ ఉంటాయో అప్పుడు. అండ్ రెండో పాయింట్ వచ్చేసేసరి మీకు గౌరవ మర్యాదలు, రెస్పెక్ట్ అంటూ ఉంటాం కదా, రెస్పెక్ట్ గౌ గౌరవ మర్యాదలు అనేవి మీకు తగ్గిపోతూ ఉంటూ ఉంటాయి ఎప్పుడైతే మీరు ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారో అప్పుడు. ఎందుకు ఎందుకు అంటే ఆల్కహాల్ అనేది సన్ అంటే సూర్య ప్రభావాన్ని, అదే సూర్యుడి ప్రభావాన్ని మన మీద బ్లెస్సింగ్స్ని లేకుండా తగ్గించేస్తూ ఉంటుంది. సూర్యునికి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారో వ్యక్తులు మిమ్మల్ని అగౌరవపరచడం లేదా డిస్రెస్పెక్టెడ్గా చూడటం ఇలాంటిదంతా చూస్తూ ఉంటారు. మిమ్మల్ని వ్యక్తులు నమ్మలేని స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అది కూడా చంద్ సూర్య ప్రభావం, సూర్యుడి బ్లెస్సింగ్స్ మీ పైన తగ్గిపోతూ ఉండడం వల్ల. అండ్ అనేది రెస్పెక్ట్ అనేది మిమ్మల్ని ఇవ్వరు. ఇంకా మీ లైఫ్లో రెస్పెక్ట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఒకప్పుడు గొప్పగా చూసిన వ్యక్తులే మిమ్మల్ని చీప్గా చూడటం, ఇట్లాంటి గౌరవ మర్యాదలకి భంగం అనేది వస్తూ ఉంటుంది. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎందుకు ఆల్కహాల్ తీసుకోకూడదు? ఎప్పుడైతే మీరు ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారో అప్పుడు లవ్ లైఫ్, రిలేషన్షిప్స్, భార్యాభర్తలు రిలేషన్షిప్స్లలో ఫాల్ట్స్ని చూస్తూ ఉంటారు. అవి ఇంకా గొడవలకి, బిట్టర్నెస్ అంటాం కదా, గొడవలకి దారితీస్తూ ఉంటుంది. ఎప్పుడు ఎందుకు అంటే ఆల్కహాల్ మీరు ఎప్పుడైతే తీసుకుంటారో మీ పైన అప్పటి నుంచి వీనస్ శుక్రగ్రహ బ్లెస్సింగ్స్ తగ్గిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ శుక్రగ్రహ బ్లెస్సింగ్స్ తగ్గిపోతూ ఉంటాయో మీ పైన మీ లవ్, మీ ప్రియమైన వ్యక్తులతో లేకపోతే మీ రిలేషన్షిప్ భార్య భర్త వీళ్ళ మధ్యన బాండింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అండ్ అలాగే ఇంకా గొడవలు పెరుగుతూ వస్తూ ఉంటాయి. డిస్టెన్స్, గొడవలు, మనస్పర్ధలు, మనసుని బాధ పెట్టుకునేలాగా వ్యక్తులు ఇద్దరూ కూడా ప్రేరేపించుకోవటం, ఇట్లాంటివన్నీ కూడా మీరు రిలేషన్షిప్లో చూస్తారు. ఎందుకు? శుక్రగ్రహ ప్రభావం, బ్లెస్సింగ్స్ అనేవి మీ మీద తగ్గిపోవడం వల్ల, అది ఈ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల. ఓకే, ఇది నెక్స్ట్ పాయింట్. అండ్ ఇంకొకటి వచ్చేసి డబ్బుల income, money income sources, money income. మీరు ఏదైనా బిజినెస్ వ్యాపారం చేస్తూ ఉండొచ్చు, మనీ గ్రోత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే ఈ ఆల్కహాల్ మనీ ఫ్లోయింగ్ మీ లైఫ్లోకి ఫ్లోయింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మా ఎందుకు ఈ ఆల్కహాల్ ఎఫెక్ట్ అనేది ఎప్పుడైతే మీరు ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారో అప్పుడు జూపిటర్ గురుగ్రహ ప్రభావాన్ని మీ పైన బ్లెస్సింగ్స్ని తీసేస్తూ ఉంటుంది. గురు ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. అది ఎప్పుడైతే తగ్గిపోతూ ఉంటుందో మీకు డబ్బుల సోర్సెస్, ఇన్కమ్, వెల్త్ అంటాం కదా, ఇవనేవి తగ్గిపోతూ ఉంటాయి. ప్రాస్పరిటీ అవన్నీ కూడా డౌన్ అయిపోతూ ఉంటాయి. సడన్గా డౌన్ఫాల్ని చూడటం, సడన్గా మీరు మనీ ఫ్లో అనేది మీ లైఫ్లో తగ్గిపోవటం అనేది మీరు చూస్తూ ఉంటారు. అండ్ అలాగే ఎప్పుడైతే మీరు లేదా మీ ఇంట్లోకి ఆల్కహాల్ని తీసుకురావటం, కొంతమంది ఉంటారు డ్రింక్స్ చేయడం, ఇంట్లోనే పార్టీస్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మీరు మీ లైఫ్లోకి లేకపోతే మీ ఇంటిలోకి, గృహం హౌస్లోకి ఇన్వైట్ చేసి చేస్తూ ఉంటారో అప్పుడు మీ పెద్దలు, పెద్దలు అంటే ఎవరు? చనిపోయిన పూర్వీకులు, యాన్సెంటర్స్ అంటాం కదా, వాళ్ళ బ్లెస్సింగ్స్ అనేవి మీ పైన తగ్గిపోతూ ఉంటాయి. ఎప్పుడైతే మీకు ఈ బ్లెస్సింగ్స్ తగ్గిపోతూ ఉంటాయో అప్పుడు మీ ఇంట్లో వాళ్ళ మీ కుటుంబ సభ్యుల పైన కూడా వాళ్ళ బ్లెస్సింగ్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. అండ్ అలాగే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. కుటుంబ పరంగా ఇబ్బందులు పడటం, ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటారు. పూర్వీకుల బ్లెస్సింగ్స్, పెద్దల బ్లెస్సింగ్స్ మనకు ఉండాలి అని చెప్తూ ఉంటాం కదా. సో అందుకని ఇట్లాంటివి అసలు చేయకండి. ఈ ఎఫెక్టివ్ ఇంకొక most important planet the Saturn, the Saturn of the planet of discipline అంటాం కదా. ఎప్పుడైతే మీరు ఆల్కహాల్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచి శని మీ పైన మంచి దృష్టి తీసేసి చెడు దృష్టిని పెడతారు. నేను అన్నాను కదా the planet of discipline అని. ఆ డిసిప్లైన్ అనేది మీ లైఫ్లో అప్పటి వరకు మీరు ప్రా ప్రాపర్గా లీడ్ చేసిన మీరు డిసిప్లైన్ అనేది కోల్పోతూ ఉంటారు. లేజినెస్, బద్ధకము, ఇక ఏలినాటి శని ఎట్లాంటి బాధలు ఉంటాయి, ఇట్లాంటివన్నీ మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. అండ్ మీకు జరగాల్సిన థింగ్స్, కార్యకలాపాలు, కార్యక్రమాలు, మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైనా కావచ్చు, డిలేస్ పడుతూ ఉంటాయి. ఎప్పుడైతే మీరు ఆల్కహాల్ తీస్తుంటే సాటర్న్ మంచి దృష్టి తీసేసి చెడు దృష్టిని పెడతారు. అదనేది మీకు అబ్స్టకల్స్ని, డిలేస్ని అండ్ డిసిప్లైన్ అనేది లేకుండా పోతుంది. బద్ధకం అనేది అలముకుంటూ ఉంటుంది. సో ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. అసలు ఆల్కహాల్ మీలో మన వీడియో చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని స్లో స్లోగా తగ్గించుకునే దానికే ట్రై చేయండి. ఇట్లాంటి ఎఫెక్ట్ని మీరు చూస్తూ ఉంటారు అది తీసుకోవడం వల్ల. ఓకే, సో నాకు తెలిసిన తెలుసుకోవాల్సిన పాయింట్స్ ఇవి నేను చెప్పాను. సో ఈ వీడియో చూసిన తర్వాత కొంతమంది చేంజ్ అయినా నాకు గొప్పే. నేను చెప్పాను కదా కమ్యూనికేషన్ గురించి నేను ఒక సిగిల్ చూపిస్తాను అని. సో అది చూసేద్దాం ఇప్పుడు. గైస్, ఇక్కడ కమ్యూనికేషన్ గురించి ఇన్స్టెంట్గా మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ కమ్యూనికేషన్ మెసేజ్ ఏదైనా రప్పించేదానికి నేను ఒక సిగిల్ని చూపిస్తానని చెప్పాను. సో అదే ఏంటి డిస్టర్బెన్స్గా ఉందా? యా, పక్కన ఏదో వర్క్ జరుగుతుంది. సో దీనికి చిన్న స్లిప్ తీసుకోండి, ఇట్లా స్క్వేర్ ఉండొచ్చు, ఏం కాదు. ఈ దీనికి రెడ్ పెన్ మాత్రమే యూజ్ చేయాలి ఈ సిగిల్ని యూజ్ చేయడానికి. ఓకే, సో చూపిస్తాను. ఇది కమ్యూనికేషన్ గురించి ఈ సిగిల్ అనేది. ఓకే, ఇక్కడ జస్ట్ స్ట్రైట్ లైన్ గీసుకోండి అండ్ ఇక్కడ జస్ట్ లైన్ ఒకటి గీసుకోండి. నేను చూపిస్తాను ఒకసారి.
సి, ఇది సిగల్, ఇది చూడండి, ఇది ఓన్లీ రెడ్ పెన్ మాత్రమే యూస్ చేయాలి. నేను రెడ్ పెన్ యూస్ చేశాను, రెడ్ పెన్ యూస్ చేయాలి. అయితే దీన్ని ఏం చేయాలి, మీరు ఎవరైతే మీకు కాంటాక్ట్ చేయాలి అనుకుంటూ ఉన్నారో వాళ్ళ పేరు బ్యాక్ సైడ్ రాయండి. నేమ్ ఆఫ్ పర్సన్ అంటే ఎవరైతే మీకు కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ పేరు ఇలా బ్యాక్ సైడ్ రాసేయండి. దీన్ని మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఫోన్ పౌచ్, టెంపుల్, మీ హోమ్ టెంపుల్లో, లేకపోతే మీ పర్స్, ఎక్కడైనా ఉంచుకోవచ్చు. ఓకే, ట్రై చేయండి లైక్ this. Okay, so ఇప్పుడు చూసేద్దాం మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. గైస్, ఇవి మీ మీ గురించి కాదు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్, ప్రజెంట్ తన ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏం నడుస్తున్నాయి అనేది క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. సో చూసేద్దాం మనం. Universe, please give me accurate reading what my viewers person current feelings right now. ఇది నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్. ఈ రీడింగ్ ఎవరికి వర్తిస్తుందో మీకు తెలుసు. What my viewers person current feelings right now. Universe, universe, what my viewers person current feelings right now. Intuition. Okay, అంటే ఇప్పుడేంటి మైండ్ మీద ఏదో దృష్టి పెట్టారా? చూద్దాం దేని గురించో. What my viewers person current feelings right now. Universe, please give me correct reading. ఇది వస్తుంది కదా, యాక్చువల్లీ ఇది రావాలి, వస్తేనే కదా. ఓకే, పెయిన్ అంట.
ఓకే, హీలింగ్ కూడా వచ్చింది. పెయిన్ సంథింగ్ డిస్టర్బెన్స్ తర్వాత హీలింగ్ అని. ఓకే, చూద్దాం మనం. Bottom of the deck hoping. Okay, ఏంటి? ఆహా, ఇక్కడ సీక్రెట్ అడ్మైర్ ఏదో ఉండింది ఈ పర్సన్కి. మేబీ మీరై ఉంటే, లేదా తన లైఫ్లో తనకి దూరం అయిపోయిన వ్యక్తుల్ని ఈ పర్సన్ ఇంకా సీక్రెట్గా ఎవరికీ తెలియకుండా అడ్మైర్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళని వాళ్ళ గురించి తెలుసుకోవడం, వాళ్ళని సీక్రెట్గా గమనించటం, వాళ్ళ గురించి ఏం నడుస్తుంది వాళ్ళ లైఫ్లో అని తెలుసుకోవటం ఈ ఈ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. బ్యాలెన్స్ అనేది వస్తుంది ఎప్పటికైనా, ఇప్పుడు లేదు ఓకే, ఫ్యూచర్లో అయినా ఉంటుంది అనేలాగా హోప్ ఏదో పెట్టుకున్నారు. ఎస్పెషల్లీ వన్ పర్సన్ గురించి. అది మీరై ఉంటే ఓకే. ఈ పర్సన్ తన లైఫ్లో ఎవరైతే దూరం అయిపోయి ఉన్నారో, బ్రేకప్ సిచ్యువేషన్ కానీ లేదా నో కాంటాక్ట్లో ఉండున్న వాళ్ళ గురించి ఈ పర్సన్ అయితే హోప్ ఏదో పెట్టేసుకున్నారు. మేనిఫెస్ట్ చేస్తున్నారు యాక్చువల్లీ, అంటే ఎక్కువగా అనుకుంటున్నారు. మేనిఫెస్టింగ్ అంటే అనుకోవడం, తలుచుకోవటం ఇట్లా. current feelings అయితే ఈ పర్సన్ అయితే కొద్దిగా ఉన్నాలబుల్ అవుతున్నారు. అంటే కొంచెం స్థిమితంగా లేరు. ఇక్కడ కాన్ఫ్లిక్ట్ అని ఆల్రెడీ మనం చూసాము. స్థిమితంగా ఉండలేకపోతూ ఉన్నారు. మేబీ ఈ పర్సన్కి నేను లాస్ట్ అంటే సారీ నిన్న చెప్పినట్టు సంథింగ్ నెగిటివిటీ ఏదో వీళ్ళ కళ్ళని కప్పేసింది అని నేను అంటాను. వాస్తవాన్ని చూడలేదు, ప్లస్ అలాగే ఈ పర్సన్స్ ట్రూత్ ఏందనేది కూడా చూడలేకపోయారు. ఆ నెగిటివిటీ అనేది అదేదో ఇప్పుడైతే పోతున్నట్టుంది. నిన్నటికి ఈ రోజుకి రీడింగ్ ఏదో తేడా వచ్చింది. ఈ పర్సన్కి అయితే సంథింగ్ నెగిటివ్ రిమూవ్ అవుతూ ఉంది, నెగిటివిటీ అనేది తొలగిపోతూ ఉంది. గైస్ మీరు గమనిస్తే కూడా ఈ పర్సన్స్ కొంచెం పాస్ట్ టూ త్రీ డేస్ మీ సరౌండింగ్స్లో ఉంటే వీళ్ళు చూడటానికి ఎలా సంథింగ్ వాళ్ళ హోప్లెస్ సిచ్యువేషన్లో వాళ్ళు ఉండిపోవడం, లేకపోతే సరెండర్. ఇప్పటి వరకు వీళ్ళు సరెండర్ మోడ్లో ఉన్న వీళ్ళు, అంటే ఏం జరిగితే అది జరగని అన్నట్టుగా ఉన్న వీళ్ళు ఇప్పుడు వీళ్ళ లైఫ్ గురించి ఇప్పుడు యాక్షన్ మోడ్లోకి దిగుతున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది. నాకు ఎనర్జీ అదే వస్తుంది. మీరు వ్యక్తుల్ని చూసినా కూడా వాళ్ళ యాక్షన్స్ కూడా మీకు తెలుస్తాయి. వీళ్ళు మీ పర్సన్స్, ఈ పర్సన్స్ మీ సరౌండింగ్స్లో ఉండుంటే ఇప్పటి వరకు వాళ్ళ లైఫ్లో వాళ్ళ చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ పట్ల కానీ లేదా వ్యక్తుల పట్ల కానీ వీళ్ళు ఇప్పటి వరకు వాళ్ళకే సరెండర్ అయిపోతూ వాళ్ళు ఏదంటే అది చెప్పేలాగా ఉన్న వ్యక్తులు ఇప్పుడు సడన్గా యాక్షన్, వీళ్ళని వీళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం అండ్ వీళ్ళ స్థానాన్ని వీళ్ళు నిలుపుకునేదానికి వీళ్ళు యాక్షన్ మోడ్లో ఏదో దిగబోతున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. అందుకే వీళ్ళ మనసు చెప్పిన మాట ఇప్పుడు వినబోతూ ఉన్నారు, వినాలనుకుంటూ ఉన్నారు. గైస్ చాలా డిస్టర్బెన్స్గా ఉంది నాకే.
సో మీ పర్సన్ అయితే రైట్ now action మోడ్లో దిగుతున్నారని నేను చెప్పాను కదా. సో యాక్షన్ మోడ్ ఏదో ఉంది అంటే సంథింగ్ తనని ఏదైతే బర్డెన్కి ఇప్పటి వరకు క్రియేట్ చేస్తూ వచ్చిందో దాన్ని రిమూవ్ చేసుకునేదానికి ఈ పర్సన్ ఏదన్నా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉండొచ్చు. యా, ఏదైతే నెగటివిటీ కళ్ళని కమ్మేసిందో, నెగటివిటీ అంటే ఏంటి? ఎనర్జీస్ కావచ్చు, వ్యక్తుల కావచ్చు, అదర్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, వ్యక్తుల ప్రెజర్ అంటాం కదా, ఇన్ఫ్లుయెన్సెస్ మనకు తెలియకుండానే మనల్ని రూల్ చేస్తూ ఉంటారు. మనం ఏంటంటే వాళ్ళకి సరెండర్ అయిపోతూ ఉంటాం. ఇట్లాంటి మోడ్లో నుంచి ఈ పర్సన్ ఏదో బయటకు రావాలి అని అయితే అనుకుంటూ ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. సో మనం క్లారిఫై చేద్దాం. Okay, why heart, open heart here? Universe please give me accurate reading. Why open heart here? Why open heart here? Universe card ఏంది రావట్లేదు, సారీ. నేను చెప్పాను కదా సంథింగ్ ఏదో స్టెప్ తీసుకోవాలంటే ఇప్పటి వరకు వీళ్ళు సరెండర్ అయిపోతూ వచ్చారు. ఇప్పుడు ఏదో యాక్షన్ మోడ్ ఫోకస్ ఇక్కడ ఈ పర్సన్ ఏదో ఫోకస్ పెట్టాలనుకుంటున్నారు. ఒకటి, ఈ పర్సన్కి నచ్చిన విధంగా తను ఉండాలి అని అనుకోవడం. రెండు, ఇక్కడ ఏదో భయం కూడా వేస్తుంది ఈ పర్సన్కి, సంథింగ్ ఈ పర్సన్ ఏదో లాస్ అయిపోతారు దీంట్లో నుంచి వీళ్ళు బయటకు రాకపోతే. అండ్ ఇది ఏ situation, maybe third party situation కావచ్చు, లేకపోతే అదర్ ఇన్ఫ్లుయెన్సెస్, తన చుట్టూ ఉన్న నెగటివ్ ఇన్ఫ్లుయెన్సెస్, వ్యక్తులు, ప్రైడ్ ఏదైనా కావచ్చు. ఈ పర్సన్ ఏదో భయం పట్టుకుందని చెప్పొచ్చు. ఈ పర్సన్కి దాంట్లో నుంచి బయటకు రాకపోయినా, లేకపోతే వాళ్ళని వ్యక్తుల్ని కావచ్చు దూరం పెట్టకపోతే వీళ్ళేదో లాస్ అయిపోతారు అనే భయం అయితే ఇప్పుడు వీళ్ళకి స్టార్ట్ అయిందని గట్టిగా చెప్పొచ్చు. ఓకే, దాని మీద ఇప్పుడైతే ఫోకస్డ్గా ఉన్నారు. నేను చెప్పాను కదా, అంటే ఈ other influence, third party situations ఏదైతే ఉన్నాయో వీళ్ళు ఇరుక్కుపోయి స్టక్ అయిపోయినారు, దాంట్లో నుంచి బయటకు రావాలని అనుకుంటూ ఉన్నారు. ఓకే, యా, ఈ క్రమంలో ఈ పర్సన్ అయితే మనసు చెప్పిన మాట ఏదో విందాం అనుకుంటున్నారు, ఇంట్యూషన్నే ఫాలో అవ్వాలి అని అనుకుంటున్నారు. ఏంటి యాక్చువల్లీ ఈ పర్సన్కి తను ఏం చేస్తున్నారు అనే విషయం వీళ్ళకి తెలుసు. రీసెంట్ పాస్ట్లో తను ఏదైనా మిస్టేక్స్ చూసున్నా, లేకపోతే మీకు ఇబ్బంది పెట్టినా, లేకపోతే తను ఏదైనా వ్యక్తులకి సరెండర్ అయిపోవడం, లేకపోతే వాళ్ళకు అనుకూలంగా ఉండడం, ఇట్లాంటిది ఏదైనా చేసుంటే, థర్డ్ పార్టీస్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఈ పర్సన్కి తెలుసు. వాళ్ళకి తెలియనంత పిచ్చోళ్ళు అయితే కాదు, ఈ పర్సన్కి తెలుసు. ఏంటి ఇప్పుడేంటి యూనివర్స్?
ఇప్పుడు ఏంటి ఏం నడుస్తుంది? Yes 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 third parties గురించి మేబీ సంథింగ్ ఈ పర్సన్కి మేబీ వాళ్ళ ఇంటెన్షన్స్ వాళ్ళ ఇవి తెలుస్తూ ఉండొచ్చు మేబీ. ఇంకొకటి ఈ సిచ్యువేషన్నే ఇంకా మున్ముందు కొనసాగితే సంథింగ్ వీళ్ళకి ఫైనాన్షియల్ లాసెస్ కూడా వస్తాయి, రావచ్చు. లేదా వీళ్ళతో ఉన్న ప్రైడ్ సర్కిల్ వీటిల్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ కానీ ఏదైనా రావచ్చు అని అయితే ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. వీళ్ళకి తెలుసు. సో అందుకే కావచ్చు ఈ పర్సన్ అయితే బయటికి రావాలి దీంట్లో నుంచి. సంథింగ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, లేదా అదర్ ఇన్ఫ్లుయెన్సెస్లో వీళ్ళు స్టక్ అయిపోయి ఉండుండొచ్చు. దాంట్లో నుంచి వీళ్ళ రీజన్ అయితే అది. ఒకళ్ళ గురించి పది మందిని బాధ పెట్టే రకం అయితే కాదు, పది మంది కోసం ఒకరిని బాధ పెట్టే రకం అని నాకు ఇక్కడ చూపిస్తుంది. యా, మిగతా వాటిని పాడు చేసుకునే ఈ ఇంటెన్షన్ అయితే ఈ పర్సన్కి లేదు, అందుకే భయపడుతున్నారు సంథింగ్ ఏదో లాస్ అయిపోతాను అని, దీంట్లో నుంచి బయటికి రాకపోతే అని. ఓకే, అందుకే కావచ్చు ఈ పర్సన్ అయితే ప్రశాంతంగా అయితే లేరు, కాన్ఫ్లిక్టెడ్ మోడ్లో ఉన్నారు. అండ్ మేబీ నెగిటివిటీ రిమూవ్ అయితే డిఫరెన్సెస్ ఆ తేడాలని మనం ఆల్రెడీ న్యాచురల్గానే చూస్తాము. ఎస్, ఈ పర్సన్ కూడా చూస్తూ ఉన్నారు. ఇన్కంపాటబిలిటీ ఇక్కడ మెయిన్ థింగ్. ఒకటి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వ్యక్తులు కావచ్చు. నేను అంటూ ఉంటాను కదా, ఎందుకు పనికిరాని వాళ్ళ వ్యక్తులతో మీరు పోల్చబడ్డారు అని. అది ఇంకా మిమ్మల్ని బాధ పెట్టిందని నేను లాస్ట్ ఏదో వీడియోలో చెప్పున్నాను. ఇప్పుడు ఈ పర్సన్ చూస్తున్నారు మీకు ఇంకా other influences, third parties situations అని చూసాం కదా, సంథింగ్ ఇన్ఫ్లుయెన్స్ ఏదో గట్టిగా ఉంది వీళ్ళ మీద. వాళ్ళకి మీకు మధ్య తేడాలను అయితే వీళ్ళు చూస్తున్నారు, వీళ్ళకి తెలుసు యాక్చువల్లీ నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. యా, ఇప్పుడైతే వీళ్ళైతే ప్రశాంతంగా లేదు. ఎందుకంటే మంచికి చెడుకి మధ్య జరిగే యుద్ధంలో మనసు కూడా అల్లకల్లోలం అవుతూ ఉంటుంది. ఏదైనా తగిలించుకున్నంత ఈజీ కాదు వదిలేయడం. సో అదే ఈ పర్సన్ ఏదో ప్లే ప్రజెంట్ యా ఇక్కడైతే నెగిటివిటీని రిమూవ్ చేసి క్లెన్జింగ్ రిమూ రిమూవ్ చేసే క్రమంలో ఈ పర్సన్ కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ఎస్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న లేదా వ్యక్తులు ఎవరైనా వీళ్ళు వీళ్ళ మీద ప్రెజర్ పెడుతూ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సంథింగ్ ఏదో కాన్ఫ్లిక్ట్ జరిగింది, వీళ్ళకి గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి, జరిగింది. వాళ్ళే ఇంకా నాకు వల్ల కాదన్నట్టుగా వీళ్ళు మొండిగా తయారయ్యారని చెప్తాం. ఈ పర్సన్స్ మొండి ఘటం మొండి లాగా తయారయ్యారని చెప్పొచ్చు. అంటే వీళ్ళని వీళ్ళ ధాటి తట్టుకోలేక ఇంకా అవతల వ్యక్తులు ఏదో వాకవే కూడా చేస్తూ ఉన్నట్టుగా చూపిస్తూ ఉంది. అండ్ నేను అన్నాను కదా, ఈ పర్సన్స్ డిఫరెన్సెస్ చూశారు, చూస్తున్నారు అందుకే. యా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ రిలేషన్, మీ పర్సన్ ఇన్ఫ్లుయెన్సెస్, అదర్ ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటే వాళ్ళకి వీళ్ళకి మధ్య అయితే గొడవలు జరుగుతూ ఉన్నాయి. అందుకే ఈ పర్సన్ కూడా ప్రశాంతంగా అయితే లేరు. ఓకే, ఏంటి పెయిన్? యా, ఈ పర్సన్కి తెలుసు తను ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అని తెలుసు, అన్నీ తెలుసు, అన్నీ చూస్తున్నారు. బట్ పెయిన్ అనేది మనసు బాధపడుతూ ఉంది, పెయిన్ అనేది ఉంది. బట్ తను ఏమీ చేయలేని, ఏమీ రియాక్ట్ అవ్వలేని సిచ్యువేషన్లో అయితే ఈ పర్సన్ ఉంటున్నారు. బట్ స్టిల్ స్ట్రాంగ్గా ఉండేదానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. యాక్చువల్లీ ఎంత భయ పెయిన్ ఉన్నా, చుట్టూ ఎంత నెగటివిటీ అనేది అయితే ఎమోషనల్ ఇన్ఫ్లుయెన్స్ ఏదో వీళ్ళ మీద ప్రెషర్ పడుతూ ఉంది. యాక్చువల్లీ వీళ్ళ మీద ఎమోషనల్ బ్లాక్మెయిల్ కావచ్చు, ఎమోషనల్గా వీళ్ళని పట్టి ఉంచాలని అదర్ థర్డ్ పార్టీస్ ఏదైనా సిచ్యువేషన్స్ని క్రియేట్ చేస్తూ ఉన్నా ఎమోషన్స్ చూపిస్తున్నారు. వీళ్ళకే ఉండింది అటాచ్మెంట్, బట్ వీళ్ళకి బాధ ఉన్నా సరే ఓకే, ఇప్పుడు స్ట్రాంగ్గా ఉండకపోతే సంథింగ్ నేను ఏదో కోల్పోతాను, నా లైఫ్లో ఏదో పోతుంది, నాకు నాకు నష్టం జరుగుతుందని ఒక ఇంటెన్షన్కి వీళ్ళు వచ్చారు కాబట్టి వీళ్ళు స్టిల్ పెయిన్ ఉన్నా కూడా తట్టుకుంటున్నారు వీళ్ళు. ఓకే, రెండింటిని పెయిన్ కాదు, వీళ్ళైతే ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారండి. ఎమోషన్స్ని అండ్ ప్రాక్టికాలిటీని రెండింటిని బ్యాలెన్స్డ్గా ఉంచుకుంటున్నారు వీళ్ళు ఎమోషన్స్ వైజ్. యా, వీళ్ళైతే రిలీజింగ్, నేను అన్నాను కదా నెగిటివిటీని రిమూవ్ చేసే క్రమంలో ఇప్పుడు ఉన్నారు. సంథింగ్ ఈ పర్సన్ యా మేబీ సర్చింగ్ కూడా అయ్యి ఉండొచ్చు. ఇక్కడ బాధ వచ్చింది ఈ పర్సన్కి, ఒకళ్ళ ఒక వ్యక్తి దగ్గర నుంచి ఈ పర్సన్కి అయితే బాధ వచ్చింది. ఆ బాధని మర్చిపోవాలంటే ఈ పర్సన్కి ఇంకొక అస్త్రం కావాలి. అస్త్రం అంటే ఎవరు? వ్యక్తులు, ఫ్రెండ్షిప్, న్యూ సర్కిల్ ఎవరైనా కావచ్చు, ఇంకొకళ్ళు కావాలి. దాని గురించి వీళ్ళు హీలింగ్ కోసం, అంటే ఈ బాధ మర్చిపోవాలంటే ఇంకొక ఇంకొక దగ్గర నుంచి రావాలి, ఒక ఎమోషనా, ఫ్రెండ్షిప్పా, సపోర్టా, ఎమోషనల్ సపోర్ట్ అనేది రావాలి. సో దాని గురించి వీళ్ళు మేబీ సర్చింగ్ కూడా చేస్తూ ఉండొచ్చు. ఓకే, సరే ఏం చూస్తున్నారు, ఏంటి హీలింగ్, ఏంటి ఏంటి యూనివర్స్? నెగిటివిటీని అయితే ఫర్ షూర్ వీళ్ళ లైఫ్లో ఇప్పటి వరకు ఉన్న డార్క్ పేజ్, నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, వీళ్ళ లైఫ్లో నుంచి వెలుగు పోతుంది బట్ వీళ్ళు గమనించట్లేదు అని. యా, తెలుసుకున్నారు యాక్చువల్లీ వీళ్ళు. ఓకే, త్రీ డేస్ అవుతుంది అనుకుంటా తెలుసుకున్నారు. యా, సంథింగ్ రిలీజ్, నెగిటివిటీని రిలీజ్ చేశాను ఇన్ the dark కార్డ్స్ని, చెడుని రిలీజ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఏంటి ఏంటి యూనివర్స్? యా, కొంచెం ఇండేషియన్ ఏదో జగలింగ్ మోడ్లో ఉన్నారు. ఓకే, అంత ఈజీ కాదు కదా, పట్టుకున్నంత ఈజీ కాదు.
మేబీ ఈ పర్సన్ చూస్తూ ఉండొచ్చు. పాస్ట్ పర్సన్స్ మీరు అయి ఉంటే పాస్ట్ పర్సన్ వాళ్ళు ఎమోషనల్గా మెంటల్గా సపోర్ట్ ఇచ్చున్న, మెంటల్ హీలింగ్ ఇచ్చున్న ఈ పర్సన్ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలన్న థాట్ అయితే ఉండింది ఈ పర్సన్కి. బట్ అక్కడ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది కదా, మరి వీళ్ళు వెళ్తే మళ్ళీ రీస్టార్ట్ అవుతుందా లేదా అని ఇట్లాగా ఇండేషియన్ జగ్లింగ్ మోడ్లో ఉన్నారు. స్టిల్ వీళ్ళు వీళ్ళని మరియు ఇన్కంపాటబిలిటీ అని నేను అన్నాను కదా, ఇన్కంపాటబిలిటీ ఈ పర్సన్స్ ఇంకా వీళ్ళ వాళ్ళ అన్నట్టుగా ఇంకా మధ్యలోనే ఉన్నారు. బట్ ప్రాక్టికాలిటీకి ఇప్పుడు వస్తున్నారు, ఇంకా చూడలేదు, ఇంకా రాలేదు ప్రాపర్గా, బట్ వస్తున్నారు స్లోగా. బట్ బ్లాక్ మ్యాజిక్ కానీ, నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ కానీ, నెగిటివిటీ కానీ ఏదన్నా మీ పర్సన్ పైన ఉండుంటే అది అనేది ఇప్పుడు కొంచెం కొంచెంగా స్లో రిలీజ్ అవ్వబోతూ ఉంది. ఈ పర్సన్ లైఫ్లో మళ్ళీ వెలుగు అనేది రాబోతూ ఉంది ఫర్ షూర్ ఇదైతే. సో ఓకే, రీడింగ్ అయితే మీ గురించి ఏమొచ్చింది అని అంటే ఓకే మీరు మిస్ అవుతున్నారు, బట్ సంథింగ్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ గురించే వీళ్ళు గందరగోళంలో సిచ్యువేషన్లో ఉన్నారనేది ఇక్కడ ఎక్కువగా చూపించింది. ఓకే మరి ఇది ఇవాల్టి రీడింగ్ గైస్. ఆ రాశులు అయితే అన్ని రాశుల వాళ్ళు ఉన్నారు. ఆల్ జోడియాక్ సైన్స్ వాళ్ళకి ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీరు కామెంట్ చేయండి I reunite with my person అని. Okay, I reunite with my person అని కామెంట్ చేయండి, ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోండి. ఓకే ఓకే గైస్, ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.